అన్నయ్య, very very good morning.
Good morning అన్న, బాగానే నానే?
అన్న బాగున్నా. మీరు సారీ, మీకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నేను ఫోన్ చేస్తూ మీరు ఎత్తుతున్నారంటే నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నా.
ఎందుకన్నా?
ఎందుకంటే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మీకు డైరెక్ట్గా ఫోన్ చేయడం అనేటువంటిది భావ్యం కాదు. అయినా లైవ్లో ఉన్నారు మీరు. నాకు ఒక చిన్న ప్రశ్న నన్ను లైవ్లో నా మెదడు ఒలుస్తూ ఉన్నది. ఆ ప్రశ్నకు మీరు ఖచ్చితంగా మీ దగ్గరనే సమాధానం ఉంటుందని నేను మీకు ఫోన్ చేయడం జరిగింది. దయచేసి ఒక్కటేంటన్నా, ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఎన్ని సంవత్సరాల నుండి ఇవ్వట్లేదన్న గవర్నమెంట్ అనేది నాకు ప్రధానమైన అంశంగా మిగిలిందన్న.
4 సంవత్సరాల నుంచి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదన్న. గత ప్రభుత్వంలో 3 ఏళ్ళు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో 1 సంవత్సరం.
అన్న
4 సంవత్సరాలుగా ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వట్లేదు. దీంతో రాష్ట్రంలోని 40 లక్షల మంది స్టూడెంట్స్ తీవ్ర గందరగోళంగా పడిపోయారు. వాళ్ళ చదువులన్నీ ఆటకెక్కినాయి.
ఎస్ అన్న, అవునన్నా. ఏంటన్నా మరి అంటే ప్రభుత్వానికి మీరు ఎట్లా ఏమంటే ఎలాంటి ఉద్యమం చేయబోతున్నారు?
ప్రభుత్వాలు ఏంటంటే ఇప్పుడు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తారు.
ఎస్
విద్యార్థులకేమో ఓట్లు లేవు.
ఎస్ ఎస్,
కాబట్టి విద్యార్థులకు ఓట్లు లేవు కాబట్టి విద్యార్థులను పట్టించుకోవడం లేదు.
అవునన్నా.
ఇప్పుడు రైతు భరోసా, అదేవిధంగా అది ఆసరా పెన్షన్లు, ఉద్యోగుల డిఏలు, ఉద్యోగుల పిఏ జీతభత్యాల పెంపు, ఇవన్నీ చేస్తారు.
ఎస్
కానీ ఎంతో ఉజ్వల భవిష్యత్తు, చదివితే ఈ ప్రపంచాన్ని జయించగలిగేటువంటి ఇలా భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ మీద ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అట్నే చేసినాయి.
ఎస్ అన్న, ఎస్ అన్న,
ఇలా ఒక విద్యార్థి మంచిగా చదువుకుంటే వాడు ప్రపంచంలో ఎక్కడైనా జయించగలుగుతాడు.
ఎస్,
అతనికి ఏ సంక్షేమ పథకాలు అవసరం లేదు.
అవును,
అతనికి ఏ ప్రభుత్వాలు ఇచ్చే రాయితీలు, సబ్సిడీ అవసరం లేదు.
ఎస్
పైగా తను స్థిరపడితే పన్ను రూపంలో మన దేశానికి ఆదాయం వస్తుంది.
ఎస్
కానీ ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలను స్వతంత్రంగా నిలబడి వాళ్ళంతల వాళ్ళు బతికేటువంటి, 10 మందికి జీవనోపాధి కల్పించేటువంటి, అదేవిధంగా జ్ఞానాన్ని పెంపొందించేటువంటి ఈ విద్యా వ్యవస్థ మీద దృష్టి పెడతలేరు.
ఎస్ ఎస్ కరెక్ట్,
దీని మీద పెట్టాలి. పెట్టకపోతే ఇవాళ మొత్తం మళ్ళా ఎక్కడ శ్రీ చైతన్య నారాయణ ఫుల్లు ఫీజులు వసూలు చేసుకొని దోపిడీ చేస్తున్నారు.
అవును
ఇక మిగతా తెలంగాణలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు, తెలంగాణ ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కాలేజీలు వాళ్ళు పాపం నిరుద్యోగులంతా కలిసి పైసో ఫలము కూడబెట్టుకొని వాళ్ళు కాలేజీలు పెడితే ఇప్పుడు అమ్మ పెట్టదు, అడుక్కొని ఇవ్వదు.
అన్న, అవును
విద్యార్థులు ఫీజులు కట్టరు, ప్రభుత్వం ఫీజుల రియంబర్స్మెంట్ ఇవ్వదు.
అవును, అవును
దీంతో ఈ కార్పొరేట్ కాలేజీలు తప్ప పేద మధ్య తరగతులు పెట్టుకునే కాలేజీలన్నీ మూతపడిపోతున్నాయి.
అవును.
దీంతో మళ్ళీ ఈ చదువుకునేటువంటి విద్యార్థులు కులవృత్తులలో మళ్ళీ మగ్గిపోదు. ఇక గొల్లాయన పోయి మళ్ళీ గొర్రెలు కాయాలి, కుమ్మరాయన పోయి కుండ చేయాలి, బాగా సాకరాయన పోయి బట్టలు ఉతకాలి, విశ్వబ్రాహ్మణులు పోయి కర్రు చెక్కాలి, గుర్రు చేయాలి.
అవును, అవును,
మళ్ళా మీకెందుకురా చదువు, మీ తాత ఏ వృత్తి చేసుకుంటే ఆ వృత్తి చేసుకొని బతుకురు అనే విధానం వచ్చేసింది ఫీజు రియంబర్స్మెంట్ చెప్పడంతో.
అవునన్న. అయితే టోటల్గా నాకు చాలామంది ఫోన్ చేసి ఆయా కాలేజీలో, మల్లారెడ్డి కాలేజీ కానీ ఇంకా ఇతరత్ర చాలా కాలేజీలలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఒక 3 సంవత్సరాల నుంచి ఉన్న పెండింగు అది మీరు కట్టేసి సర్టిఫికెట్లు తీసుకుపోండి అని ఇబ్బందులు పెడుతున్నారట అన్న. ఎట్లా దాని పరిష్కారం ఎట్లా?
ఇప్పుడు కాలేజీ వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడంతో వాళ్ళు కూడా ఫ్యాకల్టీకి శాలరీస్ ఇవ్వాలి నెల నెలకు. సరే, మల్లారెడ్డి కాలేజ్ అంటే అది దొంగ కాలేజీలు, మల్లారెడ్డి అనేటోడు దోపిడి దొంగ,
అవును.
విద్యా వ్యాపారం చేసేవాడు. కానీ ఇక మధ్యతరగతి కాలేజీలు ఉన్నాయి కదా, ఆ మధ్యతరగతి కాలేజీలో వాళ్ళు లెక్చరర్ ఉన్నాడు అనుకో, ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను, పిల్లలు ఫీజు కడతాను, అతను కాలేజీ అతను లెక్చరర్కు శాలరీ ఇవ్వాలి.
అవునన్నా.
కానీ ఆ లెక్చరర్కు శాలరీ ఇస్తలేడు. ఆ లెక్చరరు తన పిల్లలకు ఫీజులు కట్టుకోవాలి నెల నెల స్కూల్ పోతే, ఇంటి కిరాయి కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, వాటర్ బిల్లు కట్టాలి, పేపర్ బిల్లు కట్టాలి, స్టార్ బిల్లు కట్టాలి, బిల్లుల మీద బిల్లులు నడ్డి విరిగేటట్టు నెల రాగానే 40-50 వేల ఖర్చు వస్తుంది సగటున.
అవును. ఎస్, 100%. ఎస్. అవును.
మరి ఆ బిల్లులు ఎక్కడి నుంచి కడతాడు ఆ ప్రిన్సిపల్, ఆ లెక్చరరు?
అవును.
లెక్చరరే బతకలేనప్పుడు పిల్లలకు పాఠాలు ఎట్లా చెప్తాడు?
అవును.
ఎవడన్నా ప్రభుత్వాలకు తెలివి ఉంటే, సోయి ఉంటే, ప్రభుత్వాలకు నిజంగా ఈ సమాజం పట్ల చిత్తశుద్ధి ఉంటే మొదటగా ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు అంబేద్కర్ గారు చదువుకునేటువంటి హక్కు రాజ్యాంగం ద్వారానే ఇచ్చిండు, ప్రాథమిక హక్కు విద్య.
అవును.
ఆ విద్యను ఉన్న హక్కుని కాలరాస్తే ఎట్లా?
అవును.
ఒక్కొక్క పారిశ్రామికవేత్తలకు వందల కోట్లు వేల కోట్లు రాయితీలు ఇస్తారు.
ఎస్.
IT కంపెనీలు రెండు భూములు ఇస్తాం, నీళ్లు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, అన్ని ఇస్తాం, ఫ్రీ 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 అంటారు.
అవును.
ఇక చదువుకుంటోనికేమో 2500 స్కాలర్షిప్ ఇవ్వరు.
అవును.
ఇది ఎక్కడ అన్యాయం?
చాలా దారుణం.
కాబట్టి వీళ్ళని ప్రభుత్వంలోని గతంలో కేసీఆర్ చేసిన పాపం ఇది.
ఉమ్,
మూడు సంవత్సరాల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పేరుకపోయినాయి.
ఉమ్,
ఇక రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన చేసిపోయింది, నేను ఎక్కడికి వెళ్ళి ఇయ్యాలి, నా దగ్గర ఎక్కడే అంటుండు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ సమస్య కాదు కదా ఇది, లక్షల మంది పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన సమస్య.
అవును. ఎస్. ఎస్.
మరి మేము పన్నులు కడతలేమా? బడ్జెట్ ఇలా తాత జాగీరా?
అవును కదన్న.
ఈ పన్నులు కట్టేటప్పుడు మా బడ్జెట్ మాకు ఎందుకు ఇయ్యరు? ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలు 90%, రాష్ట్ర బడ్జెట్ 90%లో 90% నిధులు మనకు రావాలి కదా.
అవును. ఎస్, 100% రావాలి.
ఇప్పుడు ప్రభుత్వము గద్దల్ని కొట్టి కాకులకు పెట్టాలి, కానీ ఇక్కడ కాకులకు కొట్టి గద్దలకు పెడుతుంది.
అవును. గద్దలకు పెట్టి. అబ్బా సూపర్ అన్న.
కాబట్టి దీని మీద పెద్ద పోరాటం చేస్తాం. విద్యార్థులు ఎవరు అధైర్యపడొద్దు, తిరుగుబాటు చేయాలి. ఎవడు ఫీజులు అడిగినా మా దృష్టికి తెమ్మను, వాళ్ళని ఏం చేయాలో అది చేస్తాం. కాలేజీ ముందర ధర్నా పెడతాం.
అదన్నా.
ఒకవైపు ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం, ఇంకోవైపు ఈ దోపిడీ కాలేజీలు ఉన్నాయి కదా.
అవునన్న.
మల్లారెడ్డి కాలేజీ ఉంది.
అవునన్న.
మల్లారెడ్డి కాలేజీలు డొనేషన్ల పేరు మీద కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు.
ఎస్, 100%.
అదే దోపిడీ సొమ్ముతోటి ఆయన ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ, వాళ్ళ అల్లుడు ఎమ్మెల్యే, ఇంకో వాళ్ళ తమ్ముడు ట్రై చేస్తుండు, వాళ్ళ అల్లుడు ట్రై చేస్తుండు, కుటుంబ సపరివార సమేతంగా ఇవాళ వేల కోట్లు సంపాదించిండు.
అవును.
ఏ కష్టం చేసిండు, ఏ రెక్కలు ముక్కలు చేసుకుండు, ఎక్కడ చెమట సుక్కలు కార్చిండు.
అవును.
కాబట్టి ఈ దోపిడీ దొంగలను వదిలే ప్రసక్తే లేదు.
అన్న నిజంగా మీరు ఏంటంటే చాలా అద్భుతంగా చాలా విషయాలు ఆల్రెడీ విద్యా వ్యవస్థ అసలు నాశనం అయిపోతుంది. ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పేద పిల్లలకు చాలా అన్యాయం జరుగుతున్నది. మరి దీని మీద ఖచ్చితంగా పెద్ద పోరాటం చేస్తానని చెప్పేసి మీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి ఖచ్చితంగా సూచిస్తున్నారు, అదేవిధంగా హెచ్చరిస్తున్నారు కూడా. Thank you very much అన్న. మీరు ఆల్రెడీ లైవ్కి వచ్చి మీరు మాట్లాడి చాలా విషయాల మీద విద్య మీద మీరు ఆల్రెడీ యాక్షన్లోకి వెళ్ళిపోబోతున్నారు. మీరు తప్పకుండా విద్య అంటే విద్య మీద ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన ఖచ్చితంగా మీరు తప్పకుండా ఉంటారని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. Thank you very much అన్న.
Thank you so much అన్న.
Thank you అన్న. Thank you అన్న. Thank you అన్న. ఇది జాజుల సీనన్న, జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ ఉద్యమ రథసారథి, బీసీ ఉద్యమ ఆల్రెడీ సింహం. ఎందుకంటే ఖచ్చితంగా నిజంగా పేద ప్రజలకు ఇవాళ అన్యాయం జరుగుతూ ఉన్నది. దాని మీద ఎట్టి పరిస్థితులు అంటే కాకులు గద్దలు, నిజంగా కాకులను కొట్టి గద్దలకు పెట్టేటటువంటి కార్యక్రమం ఇవాళ జరుగుతూ ఉన్నది. యాక్చువల్లీ గద్దలను కొట్టి కాకులకు పెట్టవలసినటువంటి పరిస్థితి నుంచి ఇలా ఇలాంటి దురదృష్టకరమైనటువంటి వాతావరణము ఇలా రాజకీయం కొనసాగుతూ ఉంది. దీన్ని ఖచ్చితంగా నివారించేటటువంటి విధంగా ఖచ్చితంగా మా పోరాటం ఉంటుంది అని బీసీ ఏది బీసీల పక్షాన ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన పేద ప్రజల పక్షాన మరి బీసీ ఉద్యమ నేత రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ చెప్పినటువంటి మాట. Thank you very much అన్న. మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మీరు లైవ్కు నేను ఆల్రెడీ డైరెక్ట్ తీసుకోగానే మీరు వచ్చి ఆల్రెడీ లైవ్లో చెప్పినందుకు thank you very much. మీరు కూడా ఆ విద్యార్థిని విద్యార్థులారా అధైర్యపడొద్దు, తప్పకుండా మేమున్నామని జాజుల సీనన్న ఆల్రెడీ హెచ్చరిస్తూ ఉండు, అంటే ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉండు, విద్యార్థులకు హామీ ఇస్తూ ఉండు. ఖచ్చితంగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా జాజుల సీనన్నకు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా కంప్లైంట్ అంటే అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలను ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకుపోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నా.